అందరికీ నమస్కారం అండి. Welcome to the lucky miracles of numerology. నేను ఈ వీడియోలో Name Correction చేయించుకున్న తర్వాత RESULT అనేది ఎన్ని రోజులకు వస్తుంది, ఇది చాలామందికి రేజ్ అయ్యే డౌట్ అండి. దీని మీద ఈ వీడియోలో కంప్లీట్ అనేది ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇచ్చేస్తున్నానండి. ఓపిక్గా ఈ వీడియో చూడండి. అంతకంటే ముందుగా మన లక్కీ మిరాకిల్స్ numerology అంటే ఏదే సర్వీస్ ఇస్తుంది అనే దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కన్సల్టెన్సీ ఫీజు అండి నైంటీ ఫైవ్ రూపీస్ అండి, ఓకేనా. Name correction one four double nine అండి. లక్కీ బేబీ నేమ్స్ అంటే చిన్నపిల్లలకు పేర్లు పెట్టాలి అంటే కరెక్షన్స్ కాదు, లక్కీ చిన్నపిల్లలకు పేర్లు పెట్టాలంటే టూ ఫోర్ డబల్ నైన్ అండి. లక్కీ బిజినెస్ నేమ్ అండి, అంటే ఎవరైనా వ్యాపారం కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు, వాళ్ళకి ఏదైనా బిజినెస్ నేమ్ కావాలంటే టూ ఫోర్ డబల్ నైన్ తీసుకుంటున్నాను. లక్కీ సిమ్ కార్డ్ అంటే మొబైల్ నెంబర్ అండి, దానికి నేను తీసుకునేది త్రీ టూ డబల్ నైన్ అండి. లక్కీ బ్యాంక్ అకౌంట్, మీరు lucky bank account Kotak bank అయినా తీసుకోండి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయినా తీసుకోండి, ఇండస్ఇండ్ బ్యాంక్ అయినా తీసుకోండి, నేను తీసుకునేదాన్ని త్రీ టూ డబల్ నైన్ అండి. లక్కీ వెహికల్ నెంబర్ అండి త్రిబుల్ నైన్ అండి. Life time graph two four double nine, consultancy ninety five rupees. ఇదండి మనం లక్కీ మిరాకిల్స్ numerology ఇచ్చే సర్వీస్ అండి. ఇంకా వీడియోలోకి మనం వెళ్ళిపోదామండి. బాగా బోర్డు మీద చూడండి, ఓకేనా. లైఫ్ కరెక్షన్, అదే name correction is equal to life correction, అర్థమవుతుందా? ఒక Name Correction చేసిన తర్వాత ఎన్ని రోజులకి RESULT వస్తుంది అనే దాని గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తానండి. బాగా గుర్తుపెట్టుకోండి. మనిషి జీవితంలో ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయండి సిచ్యువేషన్స్. ఈ రోజు కూడా మనం ఉన్న స్థితి రేపు అలాగే ఉండదండి. ఈరోజు మనకున్న స్థితి కూడా సేమ్ అలాగే ఉండదు. మనలోని ఆలోచనలు, మనలోని శక్తి, మనం తీసుకునే డెసిషన్స్ అన్నీ మారిపోతూ ఉంటాయి అన్నమాట. మన డెసిషన్స్ వల్లే మన జీవితం అనేది ముందుకు వెళ్తుందన్నమాట. అలాంటప్పుడు ఒక విషయం మనం గమనించాల్సిన విషయం, చాలా ముఖ్యమైన విషయం ఉందండి. అది ఏంటి అంటే పేరు. పేరులో ఉండే శక్తి ఉంటుందండి, అర్థమవుతుందా? పేరు కేవలము అక్షరాల సమూహం కాదండి, బాగా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పే విషయాలు, నేను చెప్పే మాటలు ఓపిగ్గా వినండి, అర్థమవుతుందా? పేరులో మనలోని శక్తిని ప్రభావితం చేస్తుందండి. పేరు మన ఆలోచన దిశలను అనేది చూపిస్తుంది. పేరు మన పనులను సరిగ్గా నడిచే మార్గాన్ని ఇస్తుందండి, అర్థమవుతుందా? పేరు కానీ సరిగ్గా కానీ ఉంటే మన ప్రయత్నాలు కూడా ఈజీగా చేరుకునేలా ఉంటాయండి, అర్థమవుతుందా? ఇప్పుడు చాలామందికి ఒక సందేహం ఉంటుంది, పేరు సరి చేసుకున్న వెంటనే ఫలితాలు వస్తాయా అని. నన్ను చాలామంది క్వశ్చన్స్ అడిగారండి. సార్ Name Correction చేయించుకున్నా ఎన్ని రోజుల్లో RESULT వస్తుంది? సార్ రాశాను సార్, రెండు కోర్సులు రాశాను, మూడు కోర్సులు రాశాను, RESULT వస్తుంది సార్, కొంచెం ఏదో చెప్పలేకపోతున్నా, ఏదో బాగుంది సార్, ఇవన్నీ చెప్తుంటారు, అర్థమవుతుందా? సూటిగా చెప్పాలి అంటే అంటే వెంటనే ఫలితం అయితే ఎవరికి రాదండి. కొంతమందికి ఏంటంటే పదిహేను రోజులు పడుతుంది, మా అప్పుడు మార్పు కనిపిస్తుంది అనమాట. కొంతమందికి ఏంటంటే మూడు నెలలు పడుతుంది, మరి కొంతమందికి ఆరు నెలలు పడుతుంది, ఇంకో కొంతమందికి ఒక సంవత్సరం తర్వాత ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే ప్రతి మనిషికి శక్తి వేరువేరుగా ఉంటుందండి, వాళ్ళకి ఎనర్జీ ప్యాటర్న్స్ వేరువేరుగా ఉంటాయి. ప్రతి మనిషి ఆలోచనలు వేరుగా ఉంటాయి, ప్రతి మనిషి చేసే ప్రయత్నం వేరుగా ఉంటుందండి, అర్థమవుతుందా? అందుకే ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలన్నమాట, పేషెన్సీ. అర్థమవుతుందా? పేషెన్సీ.
కన్సిస్టెన్సీ. ఈ రెండు కలిసిపోతే అండి పేరు మార్పు ఇచ్చే ఫలితం అనేది స్పష్టంగా తెలుస్తుందండి. అర్థమవుతుందా? పేరు సరిచేసుకున్న తర్వాత మనలో మార్పులు మొదలవుతాయి. అవి ఎలా మొదలవుతాయి? మొదట్లో అండి మనలోని ఆలోచనలు స్పష్టంగా మారుతాయండి. ఆ తరువాత మనలో ధైర్యం అనేది పెరుగుతుందండి. మన డెసిషన్లో స్థిరత్వం అనేది వస్తుంది. మన పనులపై దృష్టి అనేది ఫోకస్ పెరుగుతుంది అన్నమాట. ఇది ఒక్క రోజులో జరగదండి, ఇది ఒక వారంలో జరగదు. ఇది క్రమంగా పేషెన్సీ, కన్సిస్టెన్సీ మీదనే ఆధారపడుతుంది. అంటే దాని మీదనే డిపెండ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఒక విషయం మనం బాగా గమనించాలండి, బాగా గుర్తుపెట్టుకోండి. పేరు మనలో మార్పు తీసుకొని వచ్చే ఒక ద్వారం మాత్రమే అండి. ఆ ద్వారం మన కోసం తెరుచుకోవడానికి మనం చేయాల్సింది పేషెన్సీ, దాంతోపాటు కన్సిస్టెన్సీ. ఆ మార్గంలో మనం నడవాలి. సార్ పేషెన్సీ అంటే అంటే ఓపిక ఉండాలి, అది కూడా చెప్తా. అంటే నేను ఏం చెప్తానంటే ఆత్రత పడిపోకూడదు, ఆగిపోకుండా ఒకే రీతిలో కొనసాగుతూనే ఉండాలి ఫలితం అనేది. అప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా వస్తుందండి. అంటే ఏంది, ఏం ఏం చేయాలి ఆ పేషెన్సీ కన్సిస్టెన్సీలో ఏం చేయాలి అంటే Name Correction ఇచ్చానండి, డైలీ ఓపికగా రాయాలి. అర్థమవుతుందా? అది అదే పేషెన్సీ, అదే కన్సిస్టెన్సీ. పేరు సరి చేసుకున్న తర్వాత కూడా మొదట మనలో కనిపించే మార్పు కాన్ఫిడెన్స్ అండి, ఆత్మవిశ్వాసం. మనసులో ఎప్పుడూ ఉండే గందరగోళం తగ్గిపోతుందండి. ఇవన్నీ మీరు మీరు కావాలంటే Name Correction తీసుకుని రాస్తుంటారు కదా, నేను చెప్పే విషయాలన్నీ మీకు ఖచ్చితంగా టాలీ అవుతాయి అనమాట. ఏ పని మొదలు పెట్టినా లోపల ఒక స్థిరమైన ధైర్యం అనేది కలుగుతుందండి. అది మన డెసిషన్స్ని ప్రభావితం చేస్తుంది అనమాట. ముందు మనం ఏదైనా పని మధ్యలో ఆగిపోతే ఇప్పుడు ఆగకుండా కొనసాగించగలుగుతామండి. అది క్రమంగా మన ఫలితాలపై ఆ ప్రభావం చూపుతుంది అనమాట. అదేవిధంగా పేరు అనేది మనలో శక్తిని సమతుల్యం చేస్తుందండి. మనలో ఉన్న బలహీనత అనేది తగ్గిపోతుంది అనమాట. మనలో దాగి ఉన్న శక్తి మేలుకుంటుందండి. ఈ మార్పులు మొదట మనకే తెలుస్తాయి అనమాట, ఎవరికి తెలియదు. ఎందుకంటే Name Correction చేసి నువ్వు నువ్వు రాస్తావు కాబట్టి. ఆ తర్వాత ఏంటంటే మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా కనిపిస్తాయి అనమాట. మన మాటలు అనేవి గౌరవం తెచ్చిపెడతాయండి. మన నిర్ణయాలు అనేది ఫలితం ఇచ్చేలా మారుతాయి అనమాట. ఇక్కడ ఒక విషయం మాత్రం బాగా గుర్తు గుర్తుపెట్టుకోవాలండి, మీరు గుర్తుంచుకోవాలి, ఇది లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి. మనలోని మార్పును బయట వాళ్ళకు ముందే గుర్తించరారండి. మనలో మార్పు క్రమంగా బయటికి ప్రపంచంలో ప్రతిఫలిస్తుంది అనమాట. ఈ సమయంలో మనము ఆత్రత పడకూడదు. అప్పుడు ఏం చేయాలి? పేషెన్సీ, కన్సిస్టెన్సీ ముందుకు సాగుతా పోతా ఉండాలి. అంటే ఆ పేరు రాయాల, రాస్తా ఉండాలి. రాస్తా అంటే పేషెన్సీ, కన్సిస్టెన్సీ ముందుకు సాగుతా పోతా ఉండాలి. ఒక మనిషి ఎంత బలమైన శక్తి కలిగి ఉన్నా కానీ మధ్యలో వదిలేసి ఆ శక్తి ఫలితం అనేది ఇవ్వదు. డైలీ రాస్తారండి, Name Correction తీసుకొని రాస్తారు. ఏదో మ్యారేజ్ ఫంక్షనో లేకపోతే ఏదో ఆఫీస్కో వెళ్ళో రాయలేకపోతూ ఉంటారు. అప్పుడు RESULT రావాలంటే రాదు. కంటిన్యూస్గా రావాలి. రాస్తే అనేది RESULT ఉంటుంది. పేరు మార్పు తర్వాత మనలో వచ్చే రెండు మార్పు దృష్టి ఏంటి అంటే, ముందు మన ఆలోచనలు చ ఎట్లా అవుతాయంటే ఒక కాన్స్టెంట్గా ఉంటాయండి. ఒకేసారి పది విషయాలు మనసులోకి వచ్చేవి. ఆ తర్వాత ఏమవుతుందంటే అందువల్ల ఏ పని పూర్తిగా జరగదండి. కానీ పేరు సరి చేసుకున్న తర్వాత మన ఆలోచనలు క్రమబద్ధంగా మారుతాయన్నమాట. ఒక పని మొదలుపెట్టినప్పుడు దానిపై దృష్టి అనేది నిలబడుతుందన్నమాట.
అర్థమవుతుందా? మిగతా పనులన్నీ మనకు అడ్డుకోవండి. ఈ దృష్టి వల్ల మన ప్రయత్నం స్పష్టంగా ఫలితం దారికి తీస్తాయన్నమాట. మూడో మార్పు మన సంబంధాలపై వస్తుందన్నమాట. మన మాటలో బరువు పెరుగుతుంది, మన ప్రవర్తనలో సమతుల్యత అనేది వస్తుంది. ముందు మనం చెప్పిన మాటలు పట్టించుకునే వారు కూడా ఇప్పుడు శ్రద్ధగా వింటారండి. ఇదంతా దేనివల్ల? పేరు మార్పు వల్ల, పేరు కరెక్షన్ వల్ల మన మీద విశ్వాసం అనేది పెరుగుతుంది అనమాట. ఇది ఒక్క రోజులో జరగదండి, కానీ క్రమంగా మనకు తెలుస్తూ ఉంటుంది. Name Correction తీసుకున్న తర్వాత రాయంగా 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 తెలిసిపోతుంది మనకు. అర్థమవుతుందండి? ఇంకొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి మీరు, ఈ విషయం మొత్తం గుర్తు. పేరు సరి చేసుకున్న వెంటనే అద్భుతాలు జరుగుతాయని ఊహించుకో ఊహించుకోకూడదండి. అది క్రమంగా జరుగుతాయి అన్నమాట. మొదట మనలో మార్పు అనేది వస్తుందండి, తర్వాత మన పనులలో మార్పు అనేది వస్తుంది, చివరికి మన ఫలితాల్లో మార్పు అనేది వస్తుంది. ఇది పేషెన్సీ, దాంతోపాటు కన్సిస్టెన్సీ మాత్రమే సాధ్యమండి. అర్థమవుతుందా? పేరు అనేది మనలోని మనలోని తలుపు అండి. ఆ తలుపు మనం లోపల నుండి తెరవాలి తప్ప బయట నుంచి ఎవరో వచ్చి మన కోసం తెరవరండి. మనలోని శక్తిని మేల్కొల్పేది మనమే. దాని పేషెన్సీ మన కన్సిస్టెన్సీ మీద అవసరం ఉంటుంది, దాని మీదనే ఆధారపడి ఉంటుంది. అర్థమవుతుంటుందండి? అర్థమవుతుందా? అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటండి, పేరు సరిచేసుకున్న తర్వాత మనలో వచ్చే మరో ముఖ్యమైన మార్పు మన పనుల పట్ల క్రమశిక్షణ అనేది ఉంటుంది. అర్థమవుతుందా? ముందు ఏ పని అయినా మొదలు పెడతామండి, కానీ మధ్యలో వదిలేస్తాం. ఎందుకంటే మన స్థిరమైన దారి తీసే శక్తి అనేది ఉండదు. కానీ పేరు మారిన తర్వాత ఆ శక్తి లోపల నుండి క్రమంగా పెరుగుతుందండి. ఏ పని మొదలుపెట్టినా పూర్తి చేసేదాకా మనలో ఒక పట్టుదల అనేది పనిచేస్తుంది. మీరే అబ్జర్వ్ చేస్తారు రాసేటప్పుడు. ఇది మన జీవితంలో పెద్ద మార్పు తీసుకొస్తుందండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, పేరు మారిన తర్వాత మనలో ఉత్సాహం అనేది పెరుగుతుందండి. మనలో ముందున్నడు లేని ఒక కొత్త ఉల్లాసం అనేది కనిపిస్తుంది. ఎందుకంటే పేరు అనేది కేవలం అక్షరాల కాదండి, అది మనలో శక్తిని మేల్కొల్పే సాధనం అనమాట. దానివల్ల మన అలసట తక్కువగా అనిపిస్తామండి, పని మీద మళ్ళీ మరింత శక్తివంతంగా నిలబడతాం అనమాట. పేరు మారిన తరువాత కొందరికి పదహైదు రోజుల్లో మార్పు కనిపిస్తుంది, కొంతమందికి మూడు నెలలు పడుతుంది, మరికొందరికి ఆరు నెలలు లేదా ఇంకొక సంవత్సరం కూడా పడుతుందండి. ఇది పూర్తిగా వ్యక్తిగత శక్తుల మీద ఆధారపడి ఉంటుంది. అంతే తప్పిస్తే ఎవరికి ఎంత సమయం పడ పడినా చివరికి ఫలితం తప్పకుండా అనేది వస్తుంది. కానీ దానికి ఒకటే షరతు ఉంది, అది ఏంటంటే పేషెన్సీ, కన్సిస్టెన్సీ. ఖచ్చితంగా దీని మీద ఫాలో కావాల్సిందే మీరు. అర్థమవుతుందండి? మనకు కావాల్సిన ఫలితం వెంటనే రాకపోయినా మనం ఆగిపోకూడదండి. మన ఆలోచనలో కానీ మన క్రమంలో కానీ ఒకసారి సరిగ్గా స్థిరపడితే దాని ఫలితం అనేది తప్పకుండా మన ముందుకనేది వస్తుంది. ఆ ఫలితాన్ని ఎదురు చూడటమే మన మొదటి యొక్క పరీక్ష. అర్థమవుతుందా? దాన్ని జయించిన వారు జీవితంలో ఎప్పుడు వెనకడుగు వేయకూడదండి. అర్థమవుతుంది? దాన్ని జయించారా ఒకసారి వెనకడుగు వేయొద్దండి. పేరు మారిన తర్వాత మనలో మెల్లగా జరిగే మార్పు మన దేహ భాషలో మారుతుందండి.
మన కూర్చోవడం, మన నిలబడటం, మనం మాట్లాడడం అన్నింటిలో ఒక కొత్త నిగ్రహం అనేది వస్తుంది. మన మాటలో స్పష్టత అనేది పెరుగుతుంది. మన కళ్ళల్లో ధైర్యం అనేది కనిపిస్తుంది. ఇది మనకు కాకుండా మన చుట్టూ ఉన్న వారిలో కూడా గమనించ గమనించవచ్చు అండి. మీరు అబ్జర్వ్ చేయండి, Name Correction చేసిన తర్వాత మనం గమనించ గమనిస్తామన్నమాట ఇదంతా. ఇలా ఒక్కొక్కరు మార్పు మనలో పుడుతూ బయటకు వ్యాపిస్తూ మన జీవితాన్ని కొత్త దారిలో నడిపిస్తుందండి. ఈ దారి మనకు కొత్త అవకాశాలను ఇస్తుంది అనమాట. అర్థమవుతుందా? మనకు ముందుగా రాకపోగా అవకాశాలు ఇప్పుడు మన దగ్గరికి చే చేరుతాయండి. అంటే ముందు మనకు రా రా రాని ఏవి అవకాశాలు కూడా మనకు దగ్గరికి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఎలాంటి మాయ కాదండి, ఇది పేరుకి ఇచ్చే సహజమైన ఫలితం అనమాట. ఇప్పుడు మనం ఒక విషయం గుర్తుంచుకోవాలండి, పేరు సరి సరి చేసుకున్న దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు అనమాట. ఎలా అంటే ఒక మొక్క నాటినామండి, దానికి నీళ్లు పోసినట్టే ఒక మన పేరు ఇచ్చిన శక్తిని కూడా మనం గౌరవించాలన్నమాట. దాన్ని ప్రతిరోజు వాడాలి, మనసులో బలంగా నమ్మాలి. అప్పుడు మాత్రమే అది మనకు శాశ్వతంగా ఫలితాన్ని అనేది ఇస్తుంది. అర్థమవుతుందండి? అది బాగా గుర్తుపెట్టుకోండి. మనము ఒక Name Correction చేసుకున్నామంటే డైలీ రాయాలి. Morning three A M to ten A M లోపల రాయండి. నీకు మార్నింగ్ త్రీ ఏఎంకి లేయలేరు, రాయలేరు ఆ టైంకి. మార్నింగ్ ఎనిమిది తర్వాత రాయండి, తొమ్మిది తర్వాత రాయండి, ఏడు తర్వాత రాయండి, ఆరు తర్వాత రాయండి, మీ ఇష్టం. అర్థమవుతుందా? దానికి ఈ టైంలో లేయాలా ఆ టైంలో లేయాలా అనేది ఏం లేదు. సంఖ్యాశాస్త్రం అనేది సూర్యుని ఉద్దేశించి చెప్పేది. అర్థమవుతుందండి? ఉన్న కాడికి రూల్స్ పెట్టుకొని ఈ టైంలో రాయాలి, గ్రీన్ పెన్తో రాయాలి, ఎల్లో పేపర్లో రాయాలి అని రూల్స్ పెట్టుకున్నారనుకోండి, పది రోజులు రాస్తారు, పక్కన పెట్టేస్తారు. దయచేసి అలాంటి రూల్స్ ఏం పెట్టద్దు. లైన్స్ నోట్స్, మంచి నోట్స్ తీసుకోండి, లైటింగ్ కింద కూర్చోండి, రాయండి, ఒక డైరెక్షన్లో కూర్చోండి. అర్థమవుతుందండి? అదండి నేను ఈ వీడియోలో చెప్ప చెప్పాలనుకున్నానండి. ఇప్పటికైనా అర్థమైందండి. Name Correction చేసిన తర్వాత ఎన్ని రోజుల్లో RESULT అనేది మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. చాలా thank you అండి. Thank you so much అండి.